రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుగుతోంది. మంత్రులు తమ నియోజకవర్గాల్లో జాతీయ జెండా ఎగురవేసి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో పోలీస్ పరేడ్ మైదానంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. నంద్యాల పీఎస్సీ, K.V.S.C ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, కలెక్టర్ రాజకుమారి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. కర్నూలు పోలీస్ పరేడ్ మైదానంలో మంత్రి టీజీ భరత్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో మంత్రి సవిత శాంతి కపోతాలు ఎగురవేసి మిఠాయిలు పంచారు. అనంతపురంలోని పోలీస్ పరేడ్ మైదానంలో మంత్రి పయ్యావుల కేశవ్ జాతీయ జెండాను ఎగురవేశారు.
స్వాతంత్రాన్ని సాధించి.
డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా పేరుతో ఆగస్టు ఐదవ తేదీ నుండి పదహైదవ తేదీ వరకు వివిధ కార్యక్రమాలను విజయవంతంగా చేపట్టాం. సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, స్త్రీ శక్తి పథకంను ఈ రోజు నుండి ప్రారంభించడానికి ప్రారంభిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express మరియు ఎక్స్ప్రెస్ లాంటి ఐదు రకాల బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించేలా చర్యలు చేపట్టారు. ఈ నెల పదహైదవ తేదీ నుంచి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇప్పటికే ప్రభుత్వం అందిస్తున్నటువంటి సేవలతో పాటు ఏడు వందల రకాల సేవలను ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా ప్రజలు వాట్సాప్ ద్వారానే సేవలు పొందవచ్చు. రాబో నాలుగు సంవత్సరాలలో పేదిక పేదరిక నిర్మూలనకు పీ ఫోర్ పథకాన్ని అమలు చేస్తున్నాం. ఇప్పటి వరకు జిల్లాలో నాలుగు వేల ఎనిమిది వందల మంది మార్గదర్శులు, ముప్పై ఒక్క వేల మంది బంగారు కుటుంబాలని దత్తత తీసుకున్నారు.